శృతి అయితే ఇంటికి పోతుంది. ఇప్పుడే వచ్చినావా?
వచ్చిన ఇప్పుడే.
చాలా రోజుల తర్వాత నేను కూడా మా ఫ్యామిలీని ఈ రోజే చూసినాను. ఇంకా చెల్లెని ఇంకా బావని కూడా ఈ రోజే వచ్చారు అనమాట. నేను చాలా రోజులు లేను కదా.
చిప్ప కటింగ్ రా, చిప్ప కటింగ్.
చూడు గైస్ ఎట్లా అయిపోయిందో ఖాళీ. శృతిరాజా తిన్నావా అన్నం?
రిచ్ తినలే.
మొత్తం రిచ్ కిడ్ బాయ్.
ఎప్పుడు వచ్చారు?
మేమా ఐదు నిమిషాలు అవుతుంది.
అమ్మా
చూడు మళ్ళీ ఈ బండి నడుపుతుందా? ఈ బండి నడుపుతా ఇప్పుడు మళ్ళా.
ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ చాలా
రాయల్ ఎన్ఫీల్డ్ మంచిగా ఇక్కడ పార్కింగ్ చేసారు. ఇప్పుడు ఈ బండి నడుపుతా అంటే తాళం చూసుకో.
కెమెరా మొత్తం బాగా కొట్టుకుంటే వెనకాల ఇక్కడ మొత్తం కెమెరా వాళ్ళ కొట్టుకుంటే అదే ప్లేస్ నా ఫోన్ ఉంటే ఊరుకుంటున్నానా నేను? కొత్త ఫోన్ ఇప్పించేదాకా వదలకపోతుండే.
ఏ ఇంకా నా ఫోన్ ఇస్తుండే.
తీసుకోక
ఏమైంది దేవుడో దేవుడైతే నా ఫోన్ తీసుకున్నాడు.
చూడరు గైస్ నా ఎట్లా వలిగిపోయిందో గ్లాస్.
ఫోన్ వాళ్ళ కొట్టుకొని వచ్చిండు కాశీలో.
వేద్దాం అనుకున్నా కానీ బస బచాయించిపోయిండు మనోడు.
అందుకే తెలిసిందా నీకు కూడా?
ఫైర్లు ఉంది మా అమ్మ అయితే మొత్తం ఖాళీ.
కానీ ఏదో ఊరుకున్నా ఇక, ఎందుకంటే చలి జ్వరంతో వచ్చిండని, లేకపోతే మస్తు వేసేస్తుండే.
లేకపోతే చివుగాడు మడత పెట్టుకుంటుంది.
చూసిరా గాయస్, కొడుతున్నాను అంటే నన్ను అయితే. ఏ hello guys, welcome back to the new video. Yashwanth Rajak twenty six. Guys మీరు అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే Kumbh melaకి ఇంకా కాశీకి అయితే వెళ్ళేసి వచ్చిన ఈరోజే. అయితే నేను చాలా రోజులు లేను కదా ఇంట్లో, టెన్ డేస్ వరకు మొత్తం బయటనే ఉన్నాను. నాకైతే ఫుల్ సరదా అయిపోయింది అనమాట. కాశీ ఇంకా Kumbh melaకి వెళ్ళాను కదా, అంటే చాలా చలిగా ఉంది ఉత్తరప్రదేశ్లో Kumbh mela ప్రయాగ్రాజ్ దగ్గర. అట్లా అని చెప్పి చాలా దగ్గు మొత్తం ఫుల్ సరదా అయిపోయింది అనమాట. ఫీవర్ ఏం కాలే, ఓన్లీ సరదా అయితే వచ్చింది. చాలా అంటే చాలా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది చూసినారా. అయితే శృతి ఇంకా మా బావన అయితే వచ్చారు. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. నేను బయటికి వచ్చినాను అనమాట. బయటికి వచ్చినా కాల్ చేసింది మమ్మీ, ఇట్లా శృతి ఇంకా బావ వచ్చిర్రా అంటే, అయితే తొందరగా రామని చెప్పారు. ఒకసారి అయితే మీకు పోయి చూపెడతాను చూడర్రి. చాలా రోజుల తర్వాత నేను కూడా మా ఫ్యామిలీని ఈ రోజే చూసినాను. ఇంకా చెల్లెని ఇంకా బావని కూడా ఈ రోజే వచ్చిర్రు అనమాట. నేను చాలా రోజులు లేను కదా అట్లా అని చెప్పేసి ఈరోజు వచ్చిర్రు. ఒకసారి అయితే మనం వెళ్ళి చూద్దాం పద. చూసుకున్నట్టయితే చూడండి ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే మొత్తం బస్సెస్ చూడండి. మొత్తం ఇక్కడ ఖరాబ్ అయిన బస్సెస్ అన్ని ఇరగొట్టేసి మొత్తం పార్ట్స్ డివైడ్ చేసి మళ్ళీ న్యూ బస్సెస్ కంటే వేస్తారంట. ఒకసారి అయితే మీకు నెక్స్ట్ వ్లాగ్లో కూడా ఇది చూపెడతాను చూడండి. ఒకసారి అయితే ఇప్పుడు కొంచెం చూపెడతా చూడరు, ఓకేనా. ఈ వెనకాలనే షూటింగ్స్ అవుతాయి మనవి. ఈ షూటింగ్స్ కూడా ఒకసారి ఒకసారి అయితే మీకు వ్లాగ్ చూపెడతా. మొత్తం సీరియల్స్, ఈ టీవీ సీరియల్స్ ప్రతి ఒక్కటి దీంట్లోనే అవుతాయి అన్నమాట. మీకు అది కూడా ఒక వ్లాగ్ చూపెడతా చూడండి. చలాగా మనం వెళ్ళిపోదాం శృతిని చూడడానికైతే. బండి ఎక్కేద్దాం నడురి. గాయస్ ఈరోజు సండే, మొత్తం ఎండ చూడరు ఎట్లుందో మొత్తం ఎండ. చలో గాయస్ వెళ్ళిపోదాం మనం. గాయస్ మొత్తం అయితే మొత్తం అంటే కింద మొత్తం బస్సులో ఇరగొడతారు కదా మూలలు, గ్లాసెస్ అన్నీ మొత్తం అద్దాలు అవి అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కటి. మీకు చూపెడతా చూడండి. నాకు ఏడ పంక్చర్ అవుతుందని భయం అవుతుంది. కొత్త బండి ముందే ఇదంతా అదే ఉంది గైస్ కిందనైతే. ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి చూపెడతా చూడుర్రి. చూడండి మొత్తం బస్సెస్ ఇక్కడ. ఇక్కడ చూడండి ఎంత బ్లాక్ ఉందో కింద. ఇక్కడ బస్సెస్ కూడా ఎంత మొత్తం ఇరగొట్టేసినారు అన్ని సీట్లు అవి ఇవన్నీ ప్రతి ఒక్కటి డివైడ్ చేసినారు. అప్పుడు మొత్తం ఇక్కడికి రోడ్ ఉండే బట్ వీళ్ళంతా క్లోజ్ చేసేసినారు. గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళే కదా మొత్తం అంతా కబ్జా చేసినారు. చూసుకోరు ఇగో మొత్తం. ఇప్పుడు మేము ఇట్లాకే వెళ్తుండే అప్పుడు, ఇప్పుడు వచ్చేసి పోనీ కూడా దారిలేరు. మొత్తం అక్కడ పయ్యలు అవి బస్సెస్ అన్ని పెట్టినారు చూడండి. చూడండి గైస్ అక్కడ బయట కూర్చుంది శృతి అనుకుంటా. శృతి శృతి బయట కూర్చుంది. ఈడనేమో చిరంజీవి చూస్తున్నాడు ఏం చేస్తారు అని చెప్పేసి సిగ్గుపడుతున్నాడు. పృథ్వీరాజ్ చూడు చాలా రోజుల తర్వాత వచ్చింది. బాగున్నావు శృతి?
ఏ బాగాలేను, అందుకే ఇట్లా కూర్చున్నా.
ఎందుకు ఏమైంది?
అత్తోళ్ళ ఇంట్లో ఏం పెట్టలేనట్టు
ఏంద్రా
ఏం పెట్టలేదేమో ఫీల్ అవుతుంది పాపం.
చూడు ఇగో చిప్ప కటింగ్ అండి ఎంత బాగుంది. కావాలి చిప్ప కటింగ్ అంట. నువ్వు నీకు కూడా చేపిస్తాం అలా చెప్పు.
ఎంటికలు పెంచుకోవాలిరా. చేపి చేపిరా, నాకు ఇష్టమే.
చెప్పాలా చేపిద్దా వద్దట.
సెట్ కాదు.
సెట్ కాదంటారా?
మొత్తం ఇక్కడ గుండె వచ్చేస్తుంది గాయస్ శృతికి అయితే.
చిప్ప కటింగ్ రా, చిప్ప కటింగ్.
చూడరు గాయస్ ఎట్లా అయిపోయిందో ఖాళీ. శృతిరాజా తిన్నావా అన్నం?
రిచ్ కిడ్ మొత్తం రిచ్ కిడ్ బాయ్.
తినలే మేమా?
ఎప్పుడు వచ్చారు?
ఐదు నిమిషాలు అవుతుంది.
అమ్మా
చూడు మళ్ళీ ఈ బండి నడుపుతుందా? ఈ బండి నడుపుతుందా ఇప్పుడు మళ్ళా?
ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేదు, చాలా
ఊలే
రాయల్ ఎన్ఫీల్డ్ మంచిగా ఇక్కడ పార్కింగ్ చేసారు. ఇప్పుడు ఈ బండి నడుపుతా అంటే తాళం చూసుకో.
కెమెరా మొత్తం బాగా కొట్టుకుంటే వెనకాల ఫోన్ ట్రైన్లకి Kumbh mela పోయిండంట
కాశీలా పడ్డది కాశీలా. చూసిన జర్ర జర్ర అయితే వలిపోతుండే తెలుసా వెనకాల మొత్తం.
అనుకున్నా గైస్. నా ఫోన్ అయితే మస్తు అడిగిండు, నేనైతే తీయలేను.
నా ఏమైంది సుధాక ఫోన్ అడిగినా తెలుసారా నేను పోయేటప్పుడు?
బతిలాడింది గైస్, చాలా బతిలాడింది గైస్.
తీసుకో, కాసులు ఎత్తాయి మంచిగా
నేనైతే ఇంత తీయలేదు. చూడు వెనకాల మొత్తం కెమెరా వాళ్ళ కొట్టుకుంటా అదే ప్లేస్లో నా ఫోన్ ఉంటే ఊరుకుంటున్నానా నేను? కొత్త ఫోన్ ఇప్పించేదాకా వదలకపోతున్నాను.
ఏం కాదు నా ఫోన్ ఇస్తుండే.
తీసుకోక
ఏమైంది దేవుడో దేవుడైతే నా ఫోన్ తీసుకొని
చూడరు గైస్ నా ఎట్లా వలిగిపోయిందో గ్లాస్.
ఫోన్ వాళ్ళ కొట్టుకొని వచ్చిండు కాశీలా.
చేద్దాం అనుకున్నా కానీ బస బచాయించిపోయిండు మనోడు.
ఎందుకే తెలిసిందా నీకు కూడా?
ఫైర్లు ఉంది మా అమ్మ అయితే మొత్తం ఖాళీ.
కానీ ఏదో ఊరుకున్నా ఇక, ఎందుకంటే చలి జ్వరంతో వచ్చిండని, లేకపోతే మస్తు వేసేస్తుండే,
లేకపోతే చీపుగాడు మడత పెట్టే ఉంటుంది.
చూసిరా గాయస్ కొడుతున్నాను అంట నన్ను అయితే.
కాలు ఎట్లయింది
సింగారిస్తుండే సిగ్గు.
కృష్ణ దేవుడు కూడా కాపాడిండు నన్ను సర్ది జ్వరం వచ్చి.
అది తినేసి వస్తానంట, ఆకలి అవుతుందంట, స్నానం చేసి
నువ్వు తిన్నావా శృతి?
వస్తావా మళ్ళీ జల్దీ?
నాది పోతే నాలుగు నాలుగున్నర.
నువ్వు తిన్నావా శృతి?
సరే వచ్చి ఆ టైం వరకు ఉంటుంది.
అత్త చికెన్ బిర్యానీ తినేసి వచ్చింది.
తిన్నావా చికెన్ మటన్?
చికెన్ ఏమంటారు బర్డ్ ఫ్లూ వస్తుందిరా, తినలే నేను చికెన్ బిర్యానీ.
ఏ
ఏం కాదు తినాలా.
రిచ్ కిడ్స్ మొత్తం తినా చికెన్
నేను ఒక ఎగ్ కూడా తింటలే నేను, బాయిల్డ్ ఎగ్.
ఇప్పుడు
మొత్తం రిచ్ అయిపోయిందంట.
మటన్ మటన్ తిని రిచ్ కిడ్స్.
మటన్ అందుకే తింటున్నాడు. మటన్ అయిపోయింది.
రిచ్ కిడ్స్ ఖాళీ.
వాడు గమ్మ డైలాగ్ కొడతాడు.
సుత అయితే ఇంటికి పోతుంది. ఇప్పుడే వచ్చినావా?
వచ్చిన ఇప్పుడే.
నానక్క ఫోన్ చేసింది ఇప్పుడే. దారా ఏం కదా. చాలా రోజుల తర్వాత అప్పుడైతే మొత్తం వీడంతా ఆడుకుంటుండే. ఈమె మంచం చూపెడితే మా సోఫా చూపెడుకుంటే అసలు లేవకపోవు. ఇంకా దీన్ని మేము అనుకుంటుండే అప్పుడైతే లేవకపోవు అసలు మొత్తం. ఇప్పుడు దీన్ని వదిలేసింది, ఎందుకు నచ్చలే ఇప్పుడు అది?
సరే.
రిచ్ కిడ్స్ చూడు, ఇదిగో చికెన్ బిర్యానీ తినేసి వచ్చిరంటే ఇప్పుడే. జర తినకూర అని చెప్పురి.
షే గాయస్, నేను చికెన్ బిర్యానీ తింటే నేను ఒప్పుకుంటాను. నేనైతే చికెన్ బిర్యానీ తినలే, ఇంకేం తినలే.
తినేసి వచ్చిర్రు కదా ఇప్పుడే చెప్పింది కదా.
ఆకలితో ఉన్న ఇంట్లో మటన్ కర్రీ అవుతుంది, మటన్ కర్రీతో తింటా. కానీ చికెన్ బిర్యానీ మాత్రం ఎంత రెండు ప్లేట్లు తినిపించినా తినా నేను, ఎందుకంటే బర్ఫ్లు వస్తుంది. తినా.
తినాలా ఏం కాదు.
సరే, ఎప్పుడు తినొద్దు మరి, అదే మాట మీద ఉండాలి.
తినండి రా, నాకు చికెనే ఇష్టం ఉండదు.
ఎప్పుడు తినదు, తక్కువ అయిపోయినా కూడా తినొద్దు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెనే ఇష్టం ఉండదు.
తక్కువైనప్పుడు కూడా తినొద్దు, ఏం కాదు.
సరే తినా
ఇప్పుడే తిన్నది గైస్. అన్న బదాలు ఆడుతున్నావా ఏమన్నా అంటే ఊరికే ఖాళీ అడుగుతుంది, ఊరికే ఖాళీ అడుగుతుంది, చేతులు అడుగుతుంది ఊరికే.
అనుకో. తినే తినా.
చెమటలు వచ్చినట్టు చేస్తుంది ఇంకా.
ఎప్పుడు వస్తూనే ఉంటాయి చేతులకి నీళ్ళు.
తిన్నురా. అయ్యా సాయిబాబా విడిపెట్ట.
లోపల వస్తుంది.